ఎందుకంటే రాత్రి 7 గంటలకు చేపట్టబోయే క్యాండిల్ ర్యాలీకి ప్రతి బిజినెస్ దారు కావచ్చు, అందరూ కూడా పెద్ద సంఖ్యలో హాజరు కావాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం. ఎందుకంటే హిందూ ధర్మ ర్యాలీ కాబట్టి ఈ ర్యాలీకి సహకరించిన అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సాయంత్రానికి ఈ క్యాండిల్ ర్యాలీలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ప్రతి ఒక్కసారి అందరూ చేతులెత్తి భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై శ్రీరామ్.
బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా హిందూ సంఘాలు, యువసేన సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిరసన ర్యాలీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది కార్యక్రమంలో యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే హిందూ ధర్మం మీద జరుగుతున్నటువంటి దాడులను ఖండిస్తూ, నిరసిస్తూ ప్రతి ఒక్క హిందూ ధర్మ భారతీయుడు ఈ దాడిలో కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా అందరికీ కూడా మనవి చేయడం జరిగింది. ఎందుకంటే నేటి రోజున పక్కన జరుగుతున్న బంగ్లాదేశ్లో జరుగుతున్న దాడులను చూస్తుంటే రేపు మన దగ్గరికి రాదని ఇదేం అనిపించలేదు. కాబట్టి అతి త్వరలోనే మన దగ్గరికి వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి అది మొక్క మొలకల దశలో ఉన్నప్పుడే తుంచేయాలి. కాబట్టి ఆ దాడికి అందరం కూడా హిందూ ధర్మంను అందరూ కూడా కాపాడుకోవడం కోసము ఈ ర్యాలీ చేపట్టి అది అక్కడికే తుంచేయడం జరగాలని చెప్పి ఖండించడం జరుగుతుంది. ఇది కార్యక్రమము ఇక ముందు ప్రతి హిందువు కూడా మేల్కొని ప్రతి తన తన కుటుంబం నుంచి మొదలుకుంటే తన తన గ్రామానికి, తమ తమ మండలానికి, తమ తమ రాష్ట్రానికి హిందూ ధర్మానికి కట్టుబడిగా అందరూ సహకరించవలసిందిగా ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క హిందువుని మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా హిందూ ధర్మం మీద డ్యామేజ్ జరగక ముందే మాట్లాడాలి. కాబట్టి జరిగిన దాన్ని వీడియోలు పెట్టి, ఫోటోలు పెట్టి చేయకూడదు. ఫోటోలలో, ఫోన్లలో స్పందిస్తే కాదు. ప్రతి ఒక్కరు ఒక ఛత్రపతి శివాజీ లాగా, ప్రతి ఒక్కరు ఒక భగత్ సింగ్ లాగా స్పందించి హిందూ ధర్మాన్ని కాపాడడానికి యువత మొత్తం ముందుకు రావాలని ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు చేస్తూ తెలియజేస్తా ఉన్నాను. బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు గాంధారి.
జై శ్రీరామ్. నా పేరు సాయిబాబా, బీజేపీ మాజీ మండల ప్రెసిడెంట్ మరియు ఇప్పుడు జిల్లా వైస్ ప్రెసిడెంట్. ఈరోజు నిరసన ర్యాలీ విషయం ఏమనగా, బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న అక్రమ దాడులకు నిరసనగా మేము గాంధార్లో శాంతియుత ర్యాలీని చేశాము. మరియు హిందువుల కోసం దేశం, ప్రపంచంలో హిందువుల కోసం ఉన్నది ఒక భారతదేశం మాత్రమే. వివిధ మతాలకు ప్రతి దేశాలు ఉన్నాయి. ఈ ఉగ్రదాడులను హిందువుల మీద జరుగుతున్న, ప్రత్యేకంగా జరుగుతున్న హిందువులను వేరే మతాల మీద జరగడం లేదు. ఈ ఒక్క పక్కా ప్రణాళిక ప్రకారం హిందువుల మీద ఉగ్రదాడులు జరుగుతున్నాయి. కాబట్టి హిందువులు, భారతదేశంలో ఉన్న హిందువులు మేల్కొనాలని మేము కోరుకుంటూ, ఇలాంటి దాడులు ఐక్యంగా ఉండి ఇలాంటి ఉగ్రమూకల దాడులను మనము తిప్పికొట్టాలి. ప్రతి ఇంటికి ఒక శివాజీ కావాలి, మహిళలు ప్రతి ఇంటికి ఒక రాణి రుద్రమదేవి కావాలి. అయినప్పుడే మన ఇలాంటి ఉగ్రమూకలను సమర్థంగా ఎదుర్కొని భారతదేశమును సుభిక్షంగా హిందూ దేశంగా ఉండాలంటే ప్రతి హిందూ మేల్కొనాలి.